సర్టిఫికేట్ అని, తర్వాత మనకి అనిల్ గారు ఇచ్చిన కొటేషన్ సర్టిఫికేట్ అని ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుందండి.
ఉమ్, ఉమ్. ఇక్కడ బ్రదర్ వాళ్ళు pmegp loan పెట్టుకున్నారంట అన్న. ఈ మధ్య pmegp loan కొంచెం తక్కువ వస్తుంది అనేసి బయట టాక్ ఉంది, అది ఎంతవరకు నిజమన్న?
లేదండి, thirty five percent twenty five percent దాకా సబ్సిడీ వస్తుందండి.
ఆ, వస్తుంది అంటే ఇప్పుడు ప్రజెంట్ కొంచెం శాంక్షన్ కొంచెం తక్కువ అవుతున్నాయి.
ఉందండి ఉందండి. వీళ్ళు ఒక ఆరు నెలల క్రింద పెట్టుకున్నారండి మన వాళ్ళు.
ఆరు నెలల క్రితం పెట్టారా?
మన మన లోకల్ అండి, ఇక్కడికి ఒక పది పదిహేను కిలోమీటర్లు అండి.
లోకలేనా బ్రదర్ మీది?
అవునండి,
ఆ, ఎట్లా ఎన్ని గేదెలు తీసుకున్నారు?
వీళ్ళ కొటేషన్
మేము ఇక్కడ ఎనిమిది గేదెలు తీసుకున్నామండి.
ఆ,
మనకి అనిల్ గారు కొటేషన్ ఇచ్చారండి.
కొటేషన్ ఇచ్చారు.
మనకి పది లక్షలు కొటేషన్ ఇచ్చారండి.
ఓకే
అయితే బ్యాంక్ వాళ్ళు మనకి ఎయిటీ పర్సెంట్ చేస్తారు. ఎనిమిది గేదెలు తీసుకుంటాం.
ఓకే.
మనకి మిగతా వన్ ల్యాక్ కూడా మనకి ఈ దానా ఖర్చు కానీ దానికి ఇస్తారు బ్యాంక్ వాళ్ళు.
ఆ. అంటే అది ఫస్ట్ ఎట్లా బ్రదర్, అది ఎట్లా ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి బ్రదర్ ఈ pmegp loan?
మనం అనిల్ గారి దగ్గర అయితే తొమ్మిది గేదెలు తీసుకున్నామండి.
Just మనము జస్ట్ ఆన్లైన్లో
ఎవరిని కాంటాక్ట్ అవ అవనవసరం లేదండి, మనం ఓన్గా చేసుకోవచ్చండి. మనకు ప్రాసెస్ తెలిస్తే కనుక మేము ఓన్గానే చేసుకున్నామండి.
ఎట్లా చేయాలి ఒకసారి నాకు ప్రాసెస్ చెప్పండి.
ఈ మా ఫస్ట్ అయితే మనం ఈ పిఎంఈజీ పోర్టల్లోకి వెళ్ళి pmegp మనం
అంటే ఖాదీ సంథింగ్ ఏదో ఉంటుంది కదా, ఆ, ఆ.
అవునండి, అది ఆ పోర్టల్లోకి వెళ్ళి సైట్ ఓపెన్ చేసుకుని మనం అప్లై చేసుకోవాలండి.
దాంట్లోకి వెళ్ళి ఉమ్,
ముందు ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే తయారు చేసుకుని మనం ఎంతకు పెడుతున్నామో డీటెయిల్స్ అన్నీ పక్కగా తెలుసుకొని మనం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుని మనకి మనం ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ బ్యాంక్లో సబ్మిట్ చేయాలండి.
ఉమ్, ఉమ్, ఓకే.
బ్యాంక్లో సబ్మిట్ చేసిన తర్వాత మనం అవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే కనుక బ్యాంక్ మీద మనకు శాం శాంక్షన్ చేస్తారండి.
ఉమ్, ఉమ్, ఓకే.
శాంక్షన్ లెటర్ ఇచ్చిన తర్వాత మనం తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఈ ట్రైనింగ్ సర్టిఫికేట్ అని, తర్వాత మనకి అనిల్ గారు ఇచ్చిన కొటేషన్ సర్టిఫికేట్ అని ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుందండి.
ఉమ్, ఉమ్,
ten lakhs పైన అయితే మనకి వాళ్ళకి షూరిటీ కూడా చూపించాలండి.
ఉమ్,
ten lakhs బిల్ అయితే ఈ షూరిటీ ఏం అవసరం లేదండి, మన నమ్మకం మీద ఇస్తారు.
ఓకే. ఉమ్,
మేము ఆరు నెలల కిందట ఈ ప్రాసెస్ అంతా చేసామండి. అనిల్ గారి దగ్గరకు వచ్చి మేము ఈ కొటేషన్ అది తీసుకుని బ్యాంక్లో సబ్మిట్ చేస్తే ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మనకి లోన్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
అనిల్ గారి దగ్గరకు వచ్చి మనం గేదెలు తీసుకోవడం జరిగింది.
అప్రూవ్ అయిపోయిందా? అప్రూవ్ చేసినారా బ్రదర్? ఇది అప్రూవ్ చేసినారా మీది?
అప్పుడు చేశారు, క్యాష్ కూడా రిలీజ్
అప్రూవ్ చేశారండి.
దీంట్లో రిజె రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటుంది?
అయిపోయిందండి.
ఒకవేళ రిజెక్ట్ అయితే ఏ ఛాన్సెస్ వల్ల రిజెక్ట్ కావచ్చు బ్రదర్ నీ అంచనా ప్రకారం?
బ్యాంక్ వాళ్ళకి మన మీద మన మీద నమ్మకం కూడా ఉండాలండి.
సిబిల్ అండి, దీనికి సిబిల్
వీళ్ళు
సివిల్ లింక్
చూస్తారండి.
సిబిల్ కూడా చెక్ చేస్తారండి.
ఉందా? ఆ.
సిబిల్ అండి, ప్రాజెక్ట్ రిపోర్ట్ కట్టుకుంటూనే వెళ్తుందండి.
అంటే ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఏమేమి ఉంటాయి ప్రాజెక్ట్ రిపోర్ట్?
సిఏ ద్వారా మన సిఏ
ప్రాజెక్ట్ రిపోర్ట్లో గే గే మొత్తం గేదె ఒక గేదెకి వచ్చి డీటెయిల్స్ మొత్తం ఉంటుందండి. ఏ జాతి కొంటున్నామో, దాని కాస్ట్ ఎంత, ఎవరి దగ్గర కొంటున్నామో, అది దాన్ని అది హెల్తీగా ఉందా లేదా, దాని వెయిట్, హైటు అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలండి.
ఓకే. వాళ్ళు వచ్చి చెక్ చేయడం ఏమి ఉండదా?
చెక్ చేస్తారండి.
చెక్ చేస్తారు.
చూసుకుంటారండి వాళ్ళు రెండు సార్లు చెక్ చేస్తారండి, సెట్ ఉందా లేదా,
మనం అదండి
ఉమ్,
ఇతను అక్కడ నివాస కాదా,
లో
ఆ,
ఇవన్నీ చెక్ చేసుకుంటారండి వాళ్ళు.
లోన్ లోన్ ఇవ్వకముందు షెడ్ దగ్గరకు వస్తారు, ఇంటి దగ్గరకు వస్తారు.
ఆ. ఎవరు బ్యాంక్ వాళ్ళు వస్తారా?
బ్యాంకులు వస్తారండి.
ఆ, ష- ఆ.
బ్యాంకులు వచ్చి మొత్తం చెక్ చేస్తారండి. మొత్తం చెక్ చేసిన తర్వాత అప్రూవల్ లెటర్ ఇస్తారండి మనకి.
ఓకే ఓకే
అప్రూవల్ అప్రూవల్ లెటర్ ఇచ్చిన తర్వాత మనకి ఈడిపి ట్రైనింగ్ ఉంటుందండి.
ఓకే.
ఆ అప్రూవల్ లెటర్ ఇవ్వకపోతే ఈడిపి ట్రైనింగ్ మనకి చేయడానికి ఉండదండి.
ఉమ్,
అది వచ్చిన తర్వాత ఈడిపి ట్రైనింగ్ మనం జాయిన్ అవ్వాలండి. నేను అప్రూవల్ లెటర్ ఇచ్చిన తర్వాత ఈడిపి ట్రైనింగ్ లెవెన్ డేస్ అయ్యానండి.
ఉమ్, ఉమ్.
సర్టిఫికేట్ ఇచ్చారు. ఆన్లైన్లోనే అయ్యాను ఈడిపి ట్రైనింగ్ మన ఓన్గా చేసుకోవచ్చండి.
ఆ, ఓకే.
అది కూడా నేను మొబైల్లోనే ఈడిపి ట్రైనింగ్ చేశానండి.
ఉమ్,
ఈడిపి ట్రైనింగ్లో రోజుకొచ్చి ఇంచుమించు ఒక క్లాస్లో పద్నాలుగు నుంచి పదిహేను పదహారు లెసన్స్ ఉండేయండి. ఆ లెసన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత లెసన్స్లో మనకి ఈ బిజినెస్ బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలి, అసలు స్టార్టింగ్ ఎలా చేయాలి అన్నది మనకి ఈడిపి ట్రైనింగ్ మొత్తం నేర్పిస్తారండి.
ఏముంటుంది లెసన్స్లో?
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బిజినెస్ డెవలప్మెంట్. ఒకవేళ లాస్ వస్తే ఏం చేయాలి, లాస్ వస్తే మనం దాన్ని తట్టుకొని నిలబడాలా, ఎలా నిలబడాలి అన్న దాని గురించి మొత్తం ట్రైనింగ్లో మనకు చెప్తారండి.
ఓకే, మనకి ఇప్పుడు అమౌంట్ అప్లై చేసిన తర్వాత ఎన్ని రోజులకు నీకు అమౌంట్ అకౌంట్లో పడుతుంది బ్రదర్? ఇప్పుడు నీకు పడింది ఇంకా పర్లేదు, ఇంకా టైం
అయిపోయిందండి.
అయిపోయిందండి, అమౌంట్ అయిపోయింది,
అయిపోయింది, అమౌంట్ పడిపోయింది
మన అకౌంట్కి పడిపోయిందండి.
అమౌంట్ కూడా వచ్చిందండి.
కొటేషన్ ఇచ్చిన అకౌంట్కి, మా అకౌంట్కి పడిపోయింది.
డైరెక్ట్ మీ అకౌంట్కు, మీ అకౌంట్.
మనకి కొటేషన్ ఎవరైతే ఇస్తారో వారి అకౌంట్కి అమౌంట్ పంపిస్తారండి బ్యాంక్ వాళ్ళు. డైరెక్ట్గా మన చేతికి కానీ మన అకౌంట్కి కానీ బ్యాంక్ వారు ఎవరు.
అవును.
మాకు అనిల్ గారు కొటేషన్ ఇచ్చారండి. అనిల్ గారి అకౌంట్కి అమౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తారండి. మేము గేదెలు కూడా తీసుకున్నామండి. మాకు ఇంకా గేదెలు అవసరమే, ఇంకా తీసుకుందారని అనిల్ గారి దగ్గరికి వచ్చామండి.
ఓకే, ఇంతకుముందు తీసుకుపోయింటే అన్ని సక్సెస్ అయినా బ్రదర్ బాగా?
సక్సెస్ అయ్యింది, బాగుందండి, సూపర్ ఉందండి.
బ్రదర్ నువ్వు ఓకే, నువ్వు అప్లై చేసిన ఎన్ని రోజులకు నీకు అమౌంట్ అకౌంట్లో పడి అన్న?
నాకు సిక్స్ మంత్ పట్టిందండి.
మామూలు జనరల్గా ఆ టైం పడుతుంది, లేకపోతే నీకేమన్నా నీ కేసు
ఇంకా తక్కువ పట్టచ్చండి.
లేదు, ఇంకా తక్కువ పడుతుంది, మనోడికి లేట్ అయిందండి.
మనం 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 స్పీడ్గా ఉండాలండి.
అంటే ఎట్లా, ఏ ఏ విషయాల్లో స్పీడ్గా ఉండాలా
మనం మా వాళ్ళు చెప్పినవన్నీ స్పీడ్గా తీసుకురావాలండి.
అంటే వాళ్ళు ఏమన్నా సర్టిఫికేట్ అవి ఏమైనా అడిగితేనా?
అవునండి, మా వాళ్ళు అడిగిన ప్రతిదీ కూడా మనం స్పీడ్గా తీసుకురావాలండి.
నువ్వు ఏ విషయంలో లేట్ చేసుకున్నావు?
ఇప్పుడు హెల్త్ సర్టిఫికెట్స్ అవి కూడా అడిగారు, కొంచెం ఆ విషయంలో మనకి లేట్ అయ్యిందండి.
ఓకే, దానివల్ల
తర్వాత ఈడీపీ ట్రైనింగ్ కూడా మొన్నడు నాకు ఆరు నెలలు పడ్డానికి కారణం ఏంటంటే మనకి ఈ PMEGP పోర్టల్ క్లోజ్ అయ్యిందండి,
ఎందుకు బ్రదర్?
మార్చిలో మార్చిలో క్లోజ్ అయింది కదండి.
ఓపెన్ అవ్వలేదు.
మరి మార్చిలో
మళ్ళీ మొన్న లాస్ట్ మంత్ ఓపెన్ చేశాడు
అంటే ఎందుకు క్లోజ్ అయిందని అంటే జన్
మార్చి నెలాఖరికి బ్యాంకులు బిజీగా ఉంటాయి కదండి.
అవునులే.
మార్చి ఏప్రిల్లో కూడా రెండు నెలలు కూడా క్లోజ్ చేస్తాడండి.
అది. అవునండి, మరి వాళ్ళకి ఏ ఇష్యూ వచ్చిందో తెలియదు, అది క్లోజ్ చేశాడండి.
నేను అడిగానండి బ్యాంకులో దాని విషయం మీద మన నేను అడిగానండి బ్యాంకులో, మాకు మా ఎండింగ్ ఉంది కదండి, ఇయర్ ఎండింగ్ ఉంది కదండి, దాని గురించి ఈ పిఎంజీబీ ఏవి తీసుకుంటలేదండి వాళ్ళు.
ఎన్ని రోజులు బ్రదర్, ఎన్ని రోజులు క్లోజ్ అయింది?
దాని గురించి దానికి ఆపుతాడండి, టూ మంత్స్ ఆపి తర్వాత మళ్ళీ వదులుతాడండి. తెలంగాణ చాలా మంది అండి, మా లోకల్ అంటే ఇప్పుడు ఇప్పుడు పెడుతున్నారు. తెలంగాణ ఎక్కువ పిఎంజీబీ అందరూ.
అందరు అంటే ఆంధ్ర వాళ్ళు ఎందుకన్నా అంటే ఆ సైడ్ కొంచెం తక్కువ ఉంది
అంటే కొద్దిగా దీని మీద ఇప్పుడు మన తెలంగాణలో లోన్లు ఎక్కువ ఉండాలి.
వాళ్ళు. ఆ నిధి శ్రీనిధి శ్రీనిధి ఇక్కడ, శ్రీనిధి ఇక్కడ అక్కడ?
ఈ శ్రీనిధి అని శ్రీనిధి అని నాబార్డ్ ఇక్కడ తెలంగాణలో ఫస్ట్ మనకు ఇప్పుడు అంటే నాబార్డ్ లోన్ లేదు కదండి, తెలంగాణలో నాబార్డ్ లోన్ అని ఉండేదండి. నాబార్డ్ లోన్ కాడి నుంచి శ్రీనిధి, పిఎంజీబీ, కేసీఆర్ లోన్ ఇవన్నీ కూడా మనం చేసామండి.
ఓకే
ప్రతిదానికి కొటేషన్ ఇచ్చామండి మనం,
బ్రదర్, ఎట్లా మీకు గేదెలు మొత్తం ఎంత రేటు పడ్డాయి? ఎట్లా మొత్తం
మనకి గేదెలు లక్ష పైనే పడ్డాయండి.
లక్ష పైన పడ్డాయి.
అవునండి.
అంటే ఇంకా అంటే మీ చేతి నుంచి పడ్డాయా?
ఆహా లేదండి, బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన దాని నుంచే తీసుకున్నామండి.
ఒకవేళ చేతి నుంచి ఒకవేళ తక్కువ ఒకవేళ తక్కువ ఇచ్చే రిమైనింగ్ అమౌంట్ చేసేస్తావా?
ఇచ్చేస్తాం.
చేసేస్తావు. ఆ బ్యాంకు వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మనం ఈ PMEGP loan తీసుకున్నాం అనుకో బ్రదర్, మళ్ళీ వాళ్ళు ఎట్లా వస్తుంటారా
అవునండి. ఎవరండి?
మళ్ళీ ఇప్పుడు చూడడానికి వస్తారు, చెక్కింగ్కి వస్తారా?
చూడ్ చూడడానికి మళ్ళీ చెకింగ్
చెకింగ్కి వస్తారండి,
గే
ఎన్నిసార్లు వస్తుంటారు?
వస్తారు, ఒకసారి వస్తారు.
గేదెలు వచ్చి గేదెలు వచ్చినాయంటే ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి మళ్ళీ చెక్ చేసుకున్నారు.
మనం నిజంగా ఫామ్ పెట్టామా లేదా లోన్ ఇచ్చిన తర్వాత అన్నది చెక్ చేయడానికి వస్తారండి.
అట్లా
వచ్చి దాన్ని వెరిఫికేషన్ చేసుకుని వెళ్తారండి. వెళ్ళిన తర్వాత సబ్ సబ్సిడీకి కూడా బ్యాంక్ వాళ్ళు అప్లై చేస్తారండి.
వెరిఫికేషన్ చేసుకుని. ఇప్పుడు నువ్వు ఎంత కట్టాలి బ్రదర్? ఇప్పుడు నీకు పది లక్షలు వచ్చింది అనుకో ఎగ్జాంపుల్గా, నువ్వు ఎంత కట్టాలా
నేను థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలండి Monthly.
నెలకు? Monthly thirteen thousand five hundred కట్టాలి.
అవును,
ఎన్ని మంత్స్ కట్టాలి brother?
Seven years సెవెన్ ఇయర్స్ కట్టాలి.
Seven years కట్టాలా? సెవెన్ ఇయర్స్ అంటే ఎంత అవుతుంది సుమారుగా?
ఉమ్,
పదివేల ప్రకారం వేసుకుంటే దగ్గర దగ్గరగా పన్నెండు వే పన్నెండు అయితే పదివేలు వేసుకో. ఎంత నీకు ఎగ్జాక్ట్గా ఎంత? పది పన్నెండు ఎంత?
పదమూడు వేల ఐదు వందలు అండి.
పదమూడు వేల అంటే దగ్గర దగ్గర.
అవునండి,
ఇది ఎలాగంటే అండి, పదమూడు వేలు కడుతున్నారు కదా మనం.
అవును.
ఈ పదమూడు వేలు ఎనిమిది లక్షలు కూడా తగ్గిపోద్దండి. కట్ అవుద్ది ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్తో సహా మళ్ళీ ఆ ఉన్నదో ఏడు లక్షలు ఉందనుకోండి, దానికి ఇంట్రెస్ట్ పడుతుంది నా నెల.
తగ్గుతుంది తగ్గుతుందండి.
ఇది మంచిదండి. ఇది
ఫైనల్గా ఎంతవరకు మిగులుతుందండి? ఇప్పుడు పది లక్షలు వచ్చింది కదా, మనం ఎంత కడితే మనకి ఎంత?
ఉమ్.
మనకి పది లక్షలు ఇచ్చాడు కదండి తనకి, Twenty five percent subsidy
అవును.
subsidy వస్తుందండి మనకి ఇంచుమించు ఒక త్రీ ల్యాక్స్ మిగిలిద్దండి.
వచ్చిందండి, అదే మిగులుతుందండి ఇంకా
ఫైనల్గా వచ్చేసి ఒక త్రీ.
ఫైనల్కి వచ్చి త్రీ ల్యాక్స్ మీద సెవెన్ ల్యాక్స్ కంపల్సరీ పే చేయాలి.
పే చేయాలి.
అంటే ఇది ఎట్లా అంటే ఎవరికైనా కానీ ఇది వస్తుందన్నా, లేకపోతే గరీబు గరీబ్ వాళ్ళకు, లేకపోతే అట్లా ఏమన్నా?
ఆ, లేదు, అందరికీ కూడా ఉందండి. అయితే సబ్సిడీ పర్సంటేజ్ క్యాష్ని బట్టి ఇచ్చాడు అనమాట.
ఓ
లో క్యాస్ట్ థర్టీ ఫైవ్ అండి, హై క్యాస్ట్ కంటే ట్వంటీ ఫైవ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా బీసీకి ఎంత వస్తుంది, ఓసీకి ఎంత వస్తుంది, ఎస్సీకి ఎంత వస్తుంది, ఎస్టీకి,
ట్వంటీ ఫైవ్
థర్టీ ఫైవ్ వస్తుంది వాళ్ళకి, ఓసీ కాబట్టి ట్వంటీ ఫైవ్
ఎస్సీ ఎస్టీకి థర్టీ ఫైవ్ వస్తుందన్న?
అవునండి, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎస్ఎస్టీకి, మిగతా ఓసీ బీసీకి వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
ఓకే. ఇప్పుడు ఇది pmegp అందరి దగ్గర ఉందా బ్రదర్ అప్లై చేసుకోనికి?
ఉందండి, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి,
పోర్టల్ అండి, అది ఆన్లైన్ పోర్టల్ అండి.
అన్నప్పుడు ఎవరు
ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మనకి ఏంటంటే
మ్యాండేటరీగా షెడ్ ఉండాలా, గడ్డి ఊతి చూపించాలా ఫస్ట్?
గడ్డి ఉండాలి, లేబర్ సర్టిఫికేట్ అన్నీ చేయించుకోవాలండి.
లేబర్ సర్టిఫికేట్ కంపల్సరీ అండి.
లేబర్ సర్టిఫికేట్ మనం ఈ సేవలో అప్లై చేసుకోవాలి. మన దగ్గర ఎంతమంది వర్కర్ చేస్తున్నారు అన్నది మనం అక్కడ చూపించాలండి.
అయితే నాకు ఇది కొంచెం తెలుసు, దానివల్ల నేను ఈడీపీ ట్రైనింగ్ అని లేబర్ సర్టిఫికేట్ అన్నీ నేను ఆన్లైన్లో నేను సొంతంగా ఓన్గా చేసేసుకున్నాను. నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు.
ఓకే.
నేను ఓన్లీ అనిల్ గారి దగ్గర కొటేషన్కి వచ్చాను, ఆయనకి కొటేషన్ ఇచ్చారు, బ్యాంక్లో సబ్మిట్ చేశాను. ప్రాసెస్ అంతా అయిన తర్వాత అమౌంట్ రిలీజ్ చేశారు. అనిల్ గారి దగ్గర నేను ప్రస్తుతానికి ఎనిమిది గేదెలు తీసుకున్నాను.
బ్రదర్ మీరు ఎలాంటి గేదెలు తీసుకున్నారు బ్రదర్? వీటిలో అంటే ఈ సైజు ఉన్న గేదెలు తీసుకున్నాను అనేసి ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
ఆ, అవునండి, తీసుకున్నానండి.
ఎలాంటి సైజు గేదెలు తీసుకున్నారు?
అగో చివరున్న సైజ్ తీసుకున్నానండి.
ఈ ఈ సైజు ఉన్నాయా నువ్వు తీసుకున్న గేదెలు?
అవునండి, అవును, ఆ, తీసుకున్నాను.
ఎనిమిది ఎనిమిది గేదెలా? ఎన్ని ఎన్ని గేదెలు? ఎనిమిదా?
ఎనిమిది ఎనిమిది గేదెలు తీసుకున్నాను.
ఈ సైజు ఉన్న గేదెలు తీసుకున్నావు.
అవునండి,
ఎన్ని రోజుల క్రితం తీసుకున్నారు మీరు?
మొన్న వన్ వీక్ అవుతుందండి.
ఎంత పడ్డాయి బ్రదర్ మీకు ఒకటి?
వన్ లక్ష పైనే పడింది అంటే అన్నీ కలిపి తీసుకున్నాను నేను.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. బ్రదర్ వచ్చేసి pmegp loan ద్వారా ఇక్కడ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అనిలన్న డైరీ ఫామ్లో గేదెలు తీసుకున్నారు బ్రదర్ వాళ్ళు వచ్చేసి. ఈ చూసారు కదా, ఆ సైజు గేదెలు తీసుకున్నారంట pmegp loan ద్వారా. ఎవరికైనా సరే మీకు లోన్ ద్వారా గేదెలు కావాలనుకున్నా కానీ సరే ఇక్కడ అనిల్ అన్న, అన్న మీరు కొటేషన్ మొత్తం ఇస్తారన్న?
మొత్తం ఎక్కడికైనా సరే కొటేషన్ ఇవ్వడం జరుగుతుందండి. నేను ఆల్రెడీ మీకు అవి పెడతాను, అందులో పెట్టండి కొటేషన్ ఏ విధంగా ఇస్తామన్న.
వచ్చి చూ సో ఎవరికైనా మీకు కొటేషన్ ద్వారా కావాలనుకున్నా కానీ రెగ్యులర్గా ఇక్కడ గేదెలు అమ్ముతారు.
రీసెంట్గా మేము నైంటీ ల్యాక్స్ ఒకటి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఒకటి, ఎయిట్ ల్యాక్స్ ఒకటి చేసాం పిఎంజీబీ.
ఓకే. కావాల్సిన వాళ్ళు మీకు కొటేషన్ ద్వారా అయినా సరే, మామూలు జనరల్ గేదెలు కావాలనుకున్న స్క్రీన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసుకోండి. రాజమండ్రి దగ్గర ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో. Thank you.